చూసుకోవాలి. అరవై రెండులో కాపయ నాయకుడి యొక్క కుమారుడు వినాయక దేవుడు మరణించాడు. అయిపోయింది. వినాయక దేవుడు మరణించాడు. కానీ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం మనం ఇప్పుడు. తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు ఇక్కడ చూస్తాం. సో కాపయ నాయకుడు మరణించాడు. దాని తర్వాత పదమూడు వందల దాని తర్వాత కాపయ నాయకుడు ఏం చేశాడు? కాపయ నాయకుడు బుక్కరాయలతో కలిసి మొదటి బుక్కరాయలతో కలిసి మొదటి బుక్కరాయలతో కలిసి కలిసి భువనగిరి మహమ్మద్ షాకు మహమ్మద్ షాకు మొదటి మహమ్మద్ షాకు మహమ్మద్ షా వన్కు మొదటి మహమ్మద్ షా బదులు మహమ్మద్ షా వన్ అని రాశాను అంతే. మహమ్మద్ షా వన్కు అల్టిమేటం ఇస్తాడు అనమాట. మొదటి మహమ్మద్ షాకు భువనగిరి భువనగిరి చాలా వరకు వాళ్ళకే ఉంది. భువనగిరి కౌలాస్ దుర్గాలను అప్పగించకపోతే కౌలాస్ దుర్గాలను అప్పగించకపోతే అప్పగించకపోతే ఢిల్లీ సుల్తాన్కు ఫిర్యాదు చేయాల్సి వస్తుంది. ఢిల్లీ సుల్తాన్కు ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ పదమూడు వందల యాభై ఒకటిలోనే మొహమ్మద్ బిన్ తుగ్లక్ మరణిస్తాడు. ఫిరోజ్ షా తుగ్లక్ అన్నమాట. ఢిల్లీ సుల్తాన్కు ఫిర్యాదు చేస్తాము అని బెదిరి బెదిరించారు. ఫిర్యాదు చేస్తామని చెప్పారు. అయిపోయింది. దీనిని ఈయన లెక్క చేయలేదు. ఆ ఈ విషయాన్ని ఏది మొదటి మహమ్మద్ షా మొదటి మహమ్మద్ షా లెక్క చేయలేదు, గుర్తుపెట్టుకోండి. మొదటి మహమ్మద్ షా లెక్క చేయలేదు. లెక్క చేయకపోతే ఏం చేశాడు? కాపయ నాయకుడు ఫిరోజ్ షా తుగ్లక్ ఫిర్యాదిస్తాడు. కాపయ నాయకుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? కాపయ నాయకుడు కాపయ నాయకుడు ఓరుగల్లు నుండి ఢిల్లీకి చేరుకొని, ఎక్కడికి చేరుకున్నాడు? ఢిల్లీకి చేరుకొని ఫిరోజ్ షా తుగ్లక్కు ఫిర్యాదు చేయగా ఫిరోజ్ షా తుగ్లక్కు ఫిరోజ్ షా తుగ్లక్కు ఫిర్యాదు చేయగా ఆయన పట్టించుకోలేదు. ఫిరోజ్ షా తుగ్లక్ కూడా ఫిరోజ్ షా తుగ్లక్ పట్టించుకోలేదు, నాకు అవసరం లేదన్నాడు. సౌత్ ఇండియా గురించి పట్టించుకోలేదు, గుర్తుపెట్టుకోండి. నాకు సౌత్ దక్షిణ భారతదేశం గురించి మీరు ఏమన్నా కావండి నాకు అవసరం లేదన్నాడు ఫిరోజ్ షా తుగ్లక్. పెద్ద పిరికివాడు, యుద్ధాలంటే భయం ఫిరోజ్ షా తుగ్లక్కి, అందుకోసమనే పట్టించుకోలేదు. ఇట్లా జరుగుతుంది అనమాట. ఈ విషయం తెలుసుకున్నాడు, అంటే అక్కడికి వెళ్ళిండు కదా, నా మీద ఫిర్యాదు చేస్తాడా, పైకి పోయి ఢిల్లీకి పోయి నా గురించి చెప్తాడా అని మొదటి మహమ్మద్ షాకి కోపం వచ్చింది గుల్బర్గా. సో బాగా జాగ్రత్తగా గుర్తుకు విని పెట్టుకోండి. కాపయ నాయకుడు ఫిరోజ్ షా తుగ్లక్ పోయి ఫిర్యాదిస్తే ఇక్కడున్న మొదటి మహమ్మద్ షా ఇక కోపం వచ్చి నా మీదనే చేస్తావా అని చెప్పి ఇప్పుడు రెండు సైన్యాలను పంపిస్తాడు. గోల్కొండ ఇప్పటికి కాపయ నాయకుడి కిందనే ఉంది. అయితే రెండు సైన్యాలను పంపిస్తాడు. ఒకటి హుమాయూన్ సైన్యాన్ని పంపిస్తాడు, హుమాయూన్ ఏమో గోల్కొండ క్యాప్చర్ చేస్తాడు. తర్వాత సఫదర్ ఖాన్ ని పంపిస్తాడు, ఆయన ఓరుగల్లుకి వెళ్ళిపోతాడు, డైరెక్ట్ కాపయ నాయకుడిని ఓడిస్తాడు. ఇది పదమూడు వందల అరవై నాలుగు అరవై ఐదులో మొదటి మహమ్మద్ షా ఇద్దరు సైన్యాధిపతుల్ని రెండు ప్రాంతాల మీదకి పంపిస్తాడు. సో ఆయన కోపం వచ్చిందనమాట. ఎవరికి? మొదటి మహమ్మద్ షాకి. పదమూడు వందల అరవై నాలుగు అరవై ఐదులో ఏం ఆక్రమణ? గోల్కొండ ఆక్రమణ. గోల్కొండ ఆక్రమణ. సరే, ఆ ఆక్రమణ ఏముంది? అరవై నాలుగు అరవై ఐదులో ఎవరు? మొదటి మహమ్మద్ షా. మొదటి మహమ్మద్ షా మొదటి మహమ్మద్ షా ఎవరు? తన సైన్యాధిపతులు. తన సైన్యాధిపతులు మొదటి మహమ్మద్ షా అంటే ఎక్కడి నుండి? బహమనీ నుండి, అంటే గుల్బర్గా నుండి. మొదటి మహమ్మద్ షా తన సైన్యాధిపతులు ఎవరు అంటే హుమాయూన్. హుమాయూన్ని ఎక్కడికి పంపగా హుమాయూన్ గోల్కొండ ఆక్రమించాడు. గుర్తుపెట్టుకోండి, హుమాయూన్ ఏం ఆక్రమించాడు? గోల్కొండ ఆక్రమించాడు. సైన్యాధిపతులను పంపగా అందాం. హుమాయూన్ ఏం చేశాడు? గోల్కొండను ఆక్రమించాడు. దాని తర్వాత సఫదర్ ఖాన్, సఫదర్ ఖాన్ ఈ సఫదర్ ఖాన్ ఏం చేస్తాడు? డైరెక్ట్ ఓరుగల్లు పోయి కాపాయ నాయకుడిని ఓడించాడు. ఓరుగల్లులో కాపాయ నాయకుడిని ఓడించాడు సఫదర్ ఖాన్. ఓరుగల్లులో కాపాయ నాయకుడిని ఓడిస్తాడు. చంపలేదు కానీ కాపాయ నాయకుడిని ఓడించాడు. ఓడించాడంటే చచ్చే టైంలో, చంపుతున్నా అనే టైంలో సంధి చేసుకుంటాడు. దీని తర్వాత కాపాయ నాయకుడు సంధి చేసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, కాపాయ నాయకుడు సంధి చేసుకొని, ఇక్కడ జాగ్రత్తగా వినాలి చూడండి, గోల్కొండ ఎట్లా పోయింది, గోల్కొండ హైదరాబాద్ ప్రాంతం వెళ్ళిపోయింది, బహమనీలకు వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ కాపయ నాయకుడు సంధి చేసుకొని ఎవరితో, బహమనీ సుల్తాన్లతో సంధి చేసుకొని ఏమేమి అప్పగిస్తాడు? బహమనీ సుల్తాన్లకు ఏం అప్పగించాడు? బహమనీ సుల్తాన్లకు ఒకటి ఇక్కడ చెప్తున్నాను, ఫస్ట్ది ఫస్ట్ది ఏంటి అని అంటే, మొదటిది ఇక్కడ రాద్దాం. మొదటిది గోల్కొండ ప్రాంతం, గోల్కొండ ప్రాంతం ఇచ్చేశాడు. ఏమేమి అప్పగించిండు చూడండి, బహమనీ సుల్తాన్లకు అప్పగించాడు. గోల్కొండ ప్రాంతం వంద ఏనుగులు, వంద ఏనుగులు, మూడు రెండు వందల యాభై గుర్రాలు, ఓ దాంట్లో ఐదు వందల గుర్రాలు అని ఉంది. తర్వాత నాలుగు వజ్ వజ్రపు సింహాసనం, వజ్ర మణిఖచితమైనటువంటి సింహాసనం, వజ్రపు సింహాసనాన్ని గోల్కొండ ప్రాంతం పోయింది గుర్తుపెట్టుకోండి. ఈ గోల్కొండ నుంచి కౌలాస్ దుర్గం, గోల్కొండ ఇటు ఆఫ్ అంతా తెలంగాణ ఇటు సైడ్ ఆఫ్ అంతా బహమనీలకు వెళ్ళిపోయింది. వజ్రపు సింహాసనం ఇవన్నీ అప్పగిస్తాడు. ఎవరికి? బహమనీ సుల్తాన్లకు అప్పగిస్తాడు. సో ఏం అప్పగించాడు బహమనీ సుల్తాన్లకు? ఓరుగల్లులో కాపయ నాయకుడు ఓడిపోయి గోల్కొండ ప్రాంతం, వంద ఏనుగులు, రెండు వందల యాభై గుర్రాలు, వజ్రపు సింహాసనాన్ని అప్పగిస్తాడు. ఇటు తెలంగాణలోని ఇటు సగం ప్రాంతం దాదాపు మా ఎవరికి, మొదటి మహమ్మద్ షాకు వెళ్ళిపోయింది అని చెప్పచ్చు. ఇట్లా కాపయ నాయకుడు చాలా బాధపడుతున్నాడు, మొత్తం అంత ప్రాంతం పోయింది, అయ్యో ఇంత కష్టపడి విమోచన ఉద్యమం చేసి చేస్తే అంత మళ్ళీ అంతా మొదటికొచ్చింది, చివరికి ఇంత ఇట్లా అంత కష్టపడి చేసుకుంటే విమోచన ఉద్యమం మళ్ళీ ఇదంతా అయిపోయింది అని చెప్పి బాధపడుతున్నాడు. ఇప్పుడు తాటిపండు మూలిగే నక్క మీద తాటిపండు పడుతున్నట్టు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈ ఇక్కడ ఉంది చూడండి, ఇది రేచర్ల పద్మనాయకుడు నల్గొండ ప్రాంతంలో, రాచకొండ ప్రాంతంలో ఉన్న, అప్పటికే సింగమ నాయకుడు లేడు, చచ్చిపోయిండు. ఆయన కొడుకు అనవోతా నాయకుడు అని ఉన్నాడు. పదమూడు వందల అరవై ఆరులో చూడండి, అన్ని రకాలుగా ఓడిపోతున్నాడు కాపయ నాయకుడు. మనం ఎప్పుడు ఓడిపోతున్నాం, లేకపోతే మనం ఎప్పుడు ఏదన్నా ఒకటి అంటే తక్కువ చేసుకొని మాట్లాడుకొని లేకపోతే తక్కువ అయిపోయినాం అనుకోండి, మిగతా వాళ్లకు చులకన అయిపోతాం. కాబట్టి మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు, మనం అందరిలో తక్కువ కావద్దు. అయితే ఆ పాజిటివ్ నేచర్ అనేది ఉండాలి. తక్కువగా అయ్యాడు కాబట్టి అంటే అన్ని ఓడిపోతున్నాడు బహమనీ సుల్తాన్లతో, అస్తమానం వాళ్ళతోటి ఓడిపోతుంటే ఇది గమనించాడు ఎవరు? ఇక్కడ రేచర్ల పద్మనాయకుల్లో అందరికీ సందు దొరుకుతుంది. కాబట్టి ఇక్కడున్న రేచర్ల పద్మనాయకుడైన అనవోతా నాయకుడు పదమూడు వందల అరవై ఆరులో భువనగిరి కోటను క్యాప్చర్ చేసుకున్నాడు. కథ ఉన్న భువనగిరి మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ భువనగిరి ఇంతకుముందు ఆ సంధి చేసుకొని భువనగిరి ఒక్కటి పాపం ఆయన ఉంచుకున్నాడు, ఎవరు కాపయ నాయకుడికి, అది మళ్ళీ వెళ్ళిపోయింది. సో చూడండి ఇట్లా అంటే ఇంత జరిగింది చూడండి అసలు కాపయ నాయకుడి పరిస్థితి మొత్తం ఎప్పుడు టెన్షన్ ఆయన జీవితంలో. పదమూడు వందల అరవై ఆరులో ఎవరు? రేచర్ల పద్మనాయకుడు, రేచర్ల పద్మనాయక రాజు, పద్మనాయక రాజు ఎవరా రేచర్ల పద్మనాయక రాజు? మొదటి అనవోతా నాయకుడు, మొదటి అనవోతా నాయకుడు కాపయ నాయకుడు సైన్యాన్ని ఓడించి భువనగిరి దుర్గాన్ని, భువనగిరి దుర్గాన్ని మళ్ళీ భువనగిరి పోయింది, దుర్గాన్ని ఆక్రమిస్తాడు. ఇక ఇక ఆయన పోతే పోయిందని ఆయన వదిలేసుకున్నాడు ఆయన మొత్తం అంతా. చివరికి అరవై ఆరు ఇక్కడ ఉంటే అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చేసాడు డైరెక్ట్. ఓరుగల్ అంటే హనుమకొండకు వచ్చేసాడు. హనుమకొండలో భీమవరం ప్రాంతంలో పెట్టాడు. ఆ భీమవరమే ఆ భీమారం అంటారు ఇప్పుడు. ఆ భీమారం పక్కనే ఉన్నది మనకు ఆ యుద్ధం జరిగిన ప్లేసే కాకతీయ యూనివర్సిటీ. ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ ఆ ప్లేస్లో ఉంది. సో ఆ భీమారం అనేటువంటి ప్లేస్ అంటే భీమారం ఇప్పుడు పక్కకు జరిగింది కాబట్టి ఆ పక్కన జరిగింది ఇప్పుడు, కానీ అప్పట్లో ఆ కాకతీయ యూనివర్సిటీ ప్లేస్లోనే భీమారం అనేటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కాపయ నాయకుడు చచ్చిపోయాడు. మొదటి అనవోతా నాయకుడు భువనగిరి దగ్గరికే ఆగలేదు. అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఓరుగల్లు దగ్గర యుద్ధం చేశాడు భీమవరం యుద్ధంలో. ఆ భీమవరం యుద్ధంలో ఇక ఉంటే ఉంటే పోతా పోతాం అనుకున్నాడు కాపయ నాయకుడు కూడా. కాపయ నాయకుడు ఆ యుద్ధంలో మరణించాడు. దీంతో ఓరుగల్లును భువనగిరిని కూడా ఈ రెండు ప్రాంతాలని కూడా రేచర్ల పద్మనాయకులు అంటే మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరు కదా అక్కడ, కాపయ నాయకుడికి ఎవరు లేరు సంతానం కాబట్టి తీసేసుకున్నాడు. ఆ రెండు ప్రాంతాలని రేచర్ల పద్మనాయకులు క్యాప్చర్ చేశారు. ఇగో ఇంత చరిత్ర జరుగుతుంది. థర్టీన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్లో పదమూడు వందల అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఎవరు మొదటి అనవోతా నాయకుడు, మొదటి అనవోతా నాయకుడు ఓరుగల్లు సైన్యంతో, ఎవరితో మొదటి అనవోతా నాయకుడు సైన్యంతో ఎక్కడికి చేరుకున్నాడు? ఓరుగల్లు వద్దకు చేరుకొని, ఓరుగల్లు వద్దకు చేరుకొని చేరుకొని భీమారం యుద్ధంలో, భీమవరం యుద్ధం అది అప్పట్లో దాన్ని భీమవరం అన్నారు. రెండు ఆంధ్రాలో ఒకటి తెలంగాణలో ఒకటి ఉంది కాబట్టి దీన్ని భీమారం అన్నట్టున్నారు. మరి భీమవరం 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 భీమారం అయిపోయింది. సో భీమవరం యుద్ధంలో భీమవరి యుద్ధంలో ఎవరు? మొదటి అనవోత నాయకుడు. మొదటి అనవోత నాయకుడు సైన్యంతో ఓరుగల్లు వద్దకు చేరుకొని భీమవరం యుద్ధంలో, భీమవరం అంటే ఏంటిది? ప్రజెంట్ కాకతీయ యూనివర్సిటీ అక్కడ ఉంది ఆ ప్లేస్లో. భీమవరం యుద్ధంలో కాపయ నాయకుడిని వధిస్తాడు. కాపయ నాయకుడిని వధించి కాపయ నాయకుడిని వధించి ఏంది ఓరుగల్లు భువనగిరిలను ఆక్రమిస్తాడు. ఓరుగల్లు భువనగిరి, ఓరుగల్లు ఇంతకుముందు భువనగిరి అరవై ఆరులో వచ్చింది, పదమూడు వందల అరవై ఆరులో అయిపోయింది. తర్వాత అరవై ఎనిమిదిలో భువనగిరి, భువనగిరిలను రేచర్ల పద్మనాయక రాజ్యంలో విలీనం చేస్తారు. రేచర్ల పద్మనాయక రాజ్యంలో, the united in the Recherla Padmanayaka's kingdom, Recherla Padmanayaka రాజ్యంలో విలీనం చేస్తారు. సో అట్లా అయిపోయిందనమాట. కాపయ నాయకుడు చనిపోయాడు. ఓరుగల్లు తర్వాత భువనగిరి, ఆ రెండు ప్రాంతాలని రేచర్ల పద్మనాయకులు ఇలా దాన్ని ఆక్రమించారు. ఇట్లా ముసునూరి నాయకులు దాదాపు ప్రతాపరుద్రుడి తర్వాత ఇన్ని యుద్ధాలు ఇంతమంది అంటే సహాయం చేసి మళ్ళీ ఎవరికి సహాయం చేశారో వాళ్లతోటే పాపం చాలా కష్టాలు పడ్డాడు కాపయ నాయకుడు. చచ్చే వరకు కూడా కష్టాలు పడుతూనే ఉన్నాడు కాపయ నాయకుడు. సో భీమవరం యుద్ధంలో మరణించాడు. ఓరుగల్లు కోల్పోయింది. ఓరుగల్లు భువనగిరి రెండింటిని వీళ్ళు క్యాప్చర్ చేశారు. మరి ఆ రేచర్ల పద్మనాయకుల స్టోరీ ఏంటిది అనేది తర్వాతి పాఠంలో చూద్దాం.